సాహితీ మిత్రులారా, కెంగార మోహన్ పరిచయం చేయాల్సిన అవసరం లేని కవి. మొదట తాయప్పగా అందరికీ పరిచయమే, నాకు కూడా తాయప్పగానే పరిచయం.
తాయప్ప ఇప్పుడు కెంగార మోహన్ అయినాడు.
డైట్లో తెలుగు ఉపాధ్యాయుల శిక్షణ శిబిరం వెళ్తే అప్పుడు సార్ నేను తాయప్పను అని నా వెంట వచ్చాను. నేను తాయప్ప అంటే నువ్వేనా అంటే తాయప్ప పేరు నాకు ముందే తెలుసు. అవును సార్, నేనే సార్. తెలుగు ఉపాధ్యాయుల శిక్షణ కార్యక్రమం. నేను తెలుగు కాదు, నా సబ్జెక్ట్ తెలుగు కాదు, నేను తెలుగు ఉపాధ్యాయుడు కాదు. మోహన్ తెలుగు ఉపాధ్యాయుడు, హిందీ ఉపాధ్యాయుడు, రెండు సబ్జెక్టుల ఉపాధ్యాయుడు. ఆయన శిక్షణ ఇవ్వచ్చు, నేను అర్హుడు కాదు ఆ శిక్షణ ఇవ్వడానికి. కానీ నన్ను అప్పుడు ఉండేటటువంటి డిఈఓ, నీకు బాగానే తెలుగు వస్తుందని అందరు చెప్పినారు, కాబట్టి నువ్వు తెలుగు శిక్షణ ఇవ్వచ్చు అని అన్నాను. నేను తాయప్ప మోహన్ చూసి నువ్వు డిజర్వింగ్ పర్సన్, నేను వెంట వస్తానని. అలా లేదు సార్, మీరు సీనియర్, నేనే మీ వెంట వస్తానన్నాను. ఇద్దరే కలిసి వెళ్ళాను. అప్పటి నుంచి మోహన్ కవిత్వము, మోహన్ కథలు, మోహన్తో సాంగత్యము, మోహన్తో సాన్నిహిత్యం బాగా ఏర్పడి తాయప్ప మోహన్ దాదాపు సాహితీ కుటుంబ సభ్యుడై మా ఇంటి సభ్యుడిగా మారిపోయాడు. అంత అంత మైత్రి మోహన్తో ఏర్పడుతుంది ఎవరికైనా సరే. ఆయన కవిత్వం ద్వారా, ఆయన కథల ద్వారా, సాహిత్య వ్యాసంగం ద్వారా మనిషి ఎంత బాగా చొచ్చుకుపోతాడంటే చాలా ఆత్మీయతను పంచుతాడు, ప్రేమను పంచుతాడు. అది కలకాలం మనల్ని నిలుపుతుంది. ఈ పుస్తకం తీసుకున్న తర్వాత నేను టైటిల్ గురించి ఆలోచించాను. చెమట చెక్కిన వాక్యం చాలా అందంగా ఉంది, చూడంగానే దృష్టిని ఆకర్షించేస్తుంది. పుస్తకం కూడా చాలా చాలా అందంగా ఉంది. అట్ట మీద బొమ్మ ఇంకా ఇంకా చాలా క్యూట్గా ఉంది. సాధారణంగా కూలీలు పనిచేస్తుంటే, గౌండాలు పనిచేస్తుంటే, ఫ్యాక్టరీలో కార్మికులు పనిచేస్తుంటే మహిళల ఇండ్లలో బీడీలు చుట్టుతూ ఉంటే, కార్పెంటర్ చెక్కుతూ ఉంటే చెమట వస్తుంది, చెక్కితే చెమట వస్తుంది. కానీ ఈయన విచిత్రంగా చెమటే చెక్కితే వాక్యం వస్తుందని రాశారు. అది అక్కడ మనకు ఆసక్తి కలిగిస్తూ ఉంది. మనుషులు పనిచేస్తూ చెక్కుతూ ఉంటే చెమట రావడం సహజం, కానీ చెమట చెక్కిన వాక్యం కావడం అంటే చాలా అక్కడే కవిత్వం మొత్తం దాగి ఉంది. ఒకే వాక్యంలో కవిత అభిమానులు, కవిత్వం చదవాలనుకున్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా చదివి తీరాలి అనే ఆకర్షణ, ఆసక్తి, ఉత్సుకత మొత్తం కూడా టైటిల్ దగ్గర నుంచి పాటిస్తూ వచ్చాడు. మోహన్ పని ఏదైనా మొదలు పెట్టాడంటే చాలా చిత్తశుద్ధితో పనిచేస్తాడు. ఆయన కవిత్వం రాసేవరకే నాకు బాగా పరిచయం. ఆయన విన్యాసం, కవిత్వ సమీక్ష జరిగినప్పుడు మాట్లాడింది ఆ కవిత్వం మీద. నేను కూడా వచ్చాను ఆ రోజు. కవిత్వం రాసేవరకే కెంగార మోహన్ మంచి కవిగా గుర్తింపు పొందాడు అందరిలో కూడా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా. కానీ కవిత్వం విమర్శ చేయడం అంటే అసాధారణమైన పనే, మామూలు పని కాదు విమర్శ చేయడం అనేటువంటి. అన్నము, కూరలు, తీపి వండిన తర్వాత వండడం పెద్ద కష్టం కాదు. వాటిలో రుచి ఎంత ఉంది, దేనికి ఎంత రుచి ఉంది, ఈ వండడంలో ఏమేమి దినుసులు వేశారు, ఆ దినుసులు పాళ్ళు ఎంత ఎక్కువయ్యాయి, ఎక్కువ కావడం చేత చేదైందా, తీపి అయిందా, ఇంకా ఏమైనా తీపిగా ఉండాల్సిన అవసరం ఉండిందా చెప్పడం చాలా కష్టం. అందరూ అంటుంటారు ఏముంది అన్న మెతుకులు పట్టుకొని చెప్పొచ్చు అయ్యిందా లేదా అని. కాదు కాదు కాదు, సమీక్షించడం, విమర్శించడం చాలా కష్టమైన పని, చాలా మేధావులు చేయవలసినటువంటి పని. కెంగార మోహన్ కవిత్వం రాస్తూనే విమర్శ రంగంలోకి ప్రవేశించడం ఆహ్వానించదగ్గ విషయం, అభినందించదగ్గ విషయం. మోహన్ ఈ పుస్తకంలో ప్రస్తావించినటువంటి అన్ని కవిత్వాల గురించి ఈ గంటలో మాట్లాడడం చాలా కష్టం. బాగా ఉన్నవి, నాకు నచ్చినవి, నేను చాలా కాలంగా ఫాలో అవుతున్న కవులు ఎవరున్నారో వాళ్ళవి మాత్రమే నేను తీసుకొని వాటి గురించి మాత్రమే చెప్పదలుచుకున్నాను. శివారెడ్డి మొదలుకొని వర్ధమాన కవులు జంధ్యాల రఘుబాబు గారి వరకు అందరి కవిత్వాన్ని ఆయన ఈ పుస్తకంలో విమర్శిస్తూ, పరామర్శిస్తూ దాంట్లోని గుణ దోషాలు ఎట్లా ఉన్నాయి చెప్పుకుంటూ వచ్చారు. అందులో అద్దేపల్లి రామ్మోహన్ రావు, శివారెడ్డి, అఫ్సర్, వెంకటకృష్ణ, కొండ్రెడ్డి వెంకటేశ్వర రెడ్డి, నాగప్ప గారి సుందర్రాజు, గౌరెడ్డి హరిశ్చంద్రారెడ్డి, గుంటూరు శేషేంద్ర శర్మ, తెలుగు వెంకటేష్, ఏలూరు సుధాకర్, డాక్టర్ సి నారాయణ రెడ్డి, ఇలాంటి వాళ్ళు చాలామంది. అయితే నేను పరిశీలించినంత వరకు, నేను గమనించినంత వరకు కెంగార మోహన్ అమితంగా ఇష్టపడే కవి ఒకరున్నారు, గుంటూరు శేషేంద్ర శర్మ. శేషేంద్ర శర్మ మోహన్ ఒక్కడే ఇష్టపడతాడని కాదు, అందరూ కూడా ఇష్టపడతారు. శేషేంద్ర శర్మ కవిత్వంలో అంతటి పటుత్వం ఉంటుంది. ఆయన చెప్పాలనుకున్న అంశాన్ని చాలా దృఢంగా, నిస్సంకోచంగా, నిర్భయంగా చెప్పగలిగినటువంటి కవి గుంటూరు శేషేంద్ర శర్మ. ఆయన కవిత్వాన్ని కెంగార మోహన్ విశ్లేషిస్తూ చాలా చాలా మంచి కవితల్ని ప్రస్తావించాడు. అంటే పరిశీలిస్తూ పరిశోధిస్తూ మనిషి పదునెక్కుతాడు. ఇన్ని పుస్తకాలు చదవడం అన్నది అవసరం కదా. ఈ విమర్శనాత్మక వ్యాసాలు రాయాలి అని అంటే వాళ్ళు రాసినవి చాలా ఉన్నాయి. శేషేంద్ర శర్మ ఒక పుస్తకం రాయలేదు, చాలా పుస్తకాలు రాశారు. సి నారాయణ రెడ్డి చాలా పుస్తకాలు రాశారు. శివారెడ్డి చాలా కవిత్వాన్ని రాశారు. మరి అన్ని కవిత్వాల్ని చదివి ఆయన విమర్శనా వ్యాసం ఏదైతే బాగుంటుందో, పాఠకులకు ఏది నచ్చుతుందో, ఆయన కవిత్వంలోని గుణాత్మకమైనటువంటి విలువైనటువంటి వాక్యాలు ఏమున్నాయో వాటిని ప్రస్తావిస్తూ అవి రాయడం ద్వారా పాఠకులకు, సమాజానికి ఎంత మేలు కలిగింది, ఎంత ప్రయోగమైన సృజనాత్మకత కలిగి ఉన్నాడు ఈ కవి అని చెప్పడానికి మోహన్ చాలా కృషి చేశారు. గుంటూరు శేషేంద్ర శర్మ రాసిన వాక్యాల్ని చాలా బాగా విశ్లేషిస్తూ మోహన్, ధరిత్రిని హలం దున్నితే అది ఒక దేశం. శేషేంద్ర శర్మ ప్రతి అక్షరం చాలా విలువైనది. తూచి మనం మాట్లాడేటప్పుడు కానీ రాసేటప్పుడు కానీ ఒక 3 అక్షరాల పదం పోతే పోయింది, ఏమైతుంది ఇది రాస్తే అని రాసేస్తాం. శేషేంద్ర శర్మ అట్లా తక్కెడలు పెట్టి తూచి ఈ అక్షరం ఎందుకు రాసినా జవాబు కూడా చెప్పగలడు. ఎందుకు ఇది రాసినావు అని, ఇది ఎందుకు తీయకుండా పెట్టినావు అంటే తీస్తే పోతాయి దాని విలువ అని చెప్పగలడు. అంత అద్భుతంగా రాయగలిగిన కవి శేషేంద్ర శర్మ. ధరిత్రిని హలం దున్నితే అప్పుడవుతుంది అది ఒక దేశం, ధరిత్రిని కలం దున్నితే అప్పుడవుతుంది అది ఒక ఇతిహాసం. హలము కలము దున్నని ధరిత్రి అది ధరిత్రి కాదు, ఒట్టి మట్టి అన్నాడు శేషేంద్ర.
అద్భుతం. అసలు ఈ వాక్యాల్ని పట్టుకోవడం, కెంగార మోహన్ క్వాలిటీని పట్టుకోవడం, గుణాత్మకతని పట్టుకోవడం. ఘంటసాల బాలసుబ్రహ్మణ్యము, రామకృష్ణ, మహమ్మద్ రఫీ చాలా పాటలు పాడినారు, చాలా బోర్ పాటలు కూడా పాడినారు. అందులో మంచి పాటల్ని పట్టుకొని వినిపిస్తే అబ్బా ఎంత హాయి అయిందబ్బా, నాకు మంచి హార్మోన్లు రిలీజ్ అయినాయి, ఈరోజు టానిక్ తాగినంత ఆనందంగా ఉంది అంటాం మనం మంచి పాటలు వింటే. అట్లా మోహన్ ఏం చేశాడంటే ఈ అందరూ 60 కాదు 60 వ్యాసాలు రాశాడు. అందులో బహుశా 50 మంది కవులు తీసుకుంటాడు. రిపీట్ రిపీట్ అయి ఉంది. చాలామంది తనకు నచ్చిన వాళ్ళని మళ్ళీ వ్యాసం మళ్ళీ వ్యాసం రాసుకుంటూ పోయినాడు, వదిలిపెట్టలేదు. అట్లా క్వాలిటీ ఉండేటటువంటి అద్భుతమైన వాక్యాలు ఏమన్నా వాటిని తీసుకున్నాడు. దేశం, మట్టి, ధరిత్రి గురించి శేషేంద్ర శర్మ కలంలో ఎంత బలముందో చెప్పగలిగినాడు. అట్లాగే భారతదేశం 75 వసంతాల దేశం అని ఇప్పుడు మనమంతా వికసిత్ సంకల్పిత్ భారత్ ఆ పదాన్ని మనం పలకలేము, ఎందుకంటే వాళ్ళకే వస్తాయి పదాలు. వాళ్ళు చాలా గర్వంగా సగర్వంగా ఉత్త ఫ్లెక్సీలు బ్యానర్లు రాసుకోవడానికే కాబట్టి పెద్ద పెద్ద సమాసాలు కలిగిన పదాలు రాసుకుంటారు. అవేవి ఆచరణలో ఉండేవి కాదు కాబట్టి పలకడానికి అందంగా ఉండాలని రాసుకుంటారు. కానీ శేషేంద్ర శర్మకు ఎంత కోపం వచ్చిందో, ఓ భారతీయ అస్థి పంజరాల్లారా, ఆయన సంబోధన చూడండి ఎట్లా. ఓ భారతీయ అస్థి పంజరాల్లారా, మీ చేతుల్లో జెండాలు ఎగురుతున్నా మీ ముఖాలు ఏడుస్తున్నట్లే ఉన్నాయి. ఎంత అద్భుతంగా చెప్పగలిగాడు, ఎంత తెగువతో చెప్పగలిగినాడు, ఎంత సాహసికుడు గుండూరు శేషేంద్ర శర్మ. అందరినీ పట్టుకొని ఓ భారతీయ అస్థి పంజరాల్లారా సంబోధించేసినారు. అందరు ఉన్నారు ఇంట్లో, పాలకులు ఉన్నారు, పాలితులు ఉన్నారు, అందరు అస్థి పంజరాలే. వాళ్ళు ఒక రకంగా అస్థి పంజరాలు, మనం ఒక రకంగా అస్థి పంజరాలు. వాళ్ళు దేశాన్ని దున్నేస్తూ పేదల్ని పేదరికాన్ని పట్టించుకోకుండా, ప్రజాస్వామ్యాన్ని పట్టించుకోకుండా దోపిడీ ఒక్కటే ప్రధాన లక్ష్యంగా పరిపాలన చేస్తూ మెదడు లేని అస్థి పంజరాలు వాళ్ళు పాలకులు. ఆ దోపిడీని, అణిచివేతని, అప్రజాస్వామికతనాన్ని పరిశీలించి ప్రశ్నించలేని మనం కూడా అస్థి పంజరాలు. అందుకే.